500 రూపాయలు బాడీకి పోతా ఉన్నాం.
మనం 200 పోతాము.
200 రూపాయలు 250 రూపాయలు టికెట్. ఏ బాబు మేము ఆటో డ్రైవర్లు అంటే అన్నా మీ ఖాళీ పనులు సెంట్రల్కి మేము డబ్బులు ఇస్తున్నామన్నా లేదా?
అన్న, మరి పోయిన ప్రభుత్వంలో
మాకు ఆ ప్రభుత్వం అనేది మంచిదయ్యా, ఈ ప్రభుత్వం దోపిడీ దొంగరాజ్యం అన్నమాట ఇది. ఏమే మరి ఎవరు పట్టించుకుంటున్నారు దీన్ని చెప్పు?
అదే శ్రీనివాస మంగాపురంలో 200 పోతారు బండి.
ఈ నుంచి మేము 500 పోతా ఉంటే ఆడ 3 కిలోమీటర్లు వాళ్ళకి 4 కిలోమీటర్లకి 30 రూపాయలు డీజిల్ కాదు 1000 1500 పోతా ఉన్నారు. అడిగినామంటే అన్నా మేము సెంట్రల్కి డబ్బులు ఇస్తున్నాం మేము. ఏంది 20 బండ్లు పెట్టున్నారు ఊరికి ముందుగా వాళ్ళు.
ఏడు చూసి మాట్లాడినా.
అన్న, మరి అప్పుడు అన్న అప్పుడు జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 10,000 వేస్తాడు డ్రైవర్లకి.
అది జగన్మోహన్ రెడ్డి మాకు సంవత్సరానికి 10,000 వేస్తా ఉన్నాడు. అన్నిటికీ ఇబ్బంది లే మాకు. మాకు ఎట్లా అంటే బండ్ల పైన ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఈ ప్రభుత్వంలో చాలా అవకాశాలు ఇబ్బందిగా ఉంది మాకు.
ఈ చలానా యాడ చూసినా ఫోటోలు.
ఏడు చూసినా ఫోటోలు బండ్లు పట్టుకుంటా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అన్ని ఫోర్స్ ఉన్నా కూడా ఒక టికెట్ ఫ్రంట్లో ఉన్నా కూడా కేసులు రాస్తూ ఉన్నారు.
అంటే మిమ్మల్ని మాఫియాతో పోలుస్తున్నారే
మాఫియానే వాళ్ళు, మమ్మల్ని డ్రైవర్లుగా అనుకోలే వాళ్ళు. ఆడు చేసేదంతా ఏమంటే మొత్తం సిఆర్ మీటర్లు కూడా దోపిడీ ఎక్కువ చేస్తూ ఉన్నారు.
ఎవరా?
శ్రీనివాస మంగాపురం
శ్రీనివాస మంగాపురం కూడా మన ఆటో డ్రైవర్లే. దాన్ని నైట్లో ఏమైనా కనుక్కోమని చెప్పు. మనం అంతా ముందుంటే బండ్లు ఊరికి ముందు 20 బండ్లు పెట్టుంటారు. ఎవరంటే టికెట్ 250 రూపాయలు 300 ఎక్కడ ఎక్కిస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం సంబంధించిన అనుకూల మీడియా కానీ వాళ్ళు మిమ్మల్ని మాఫియా కింద చూస్తున్నారు ఆటో.
మాఫియాగానే చూసుకో, ఒక డ్రైవర్గా చూసుకోవాలా మమ్మల్ని. ఏదో కిరాతకులుగా గూండాలుగా పిక్పాకెట్ కొట్టేట్టుగా ఆ లెక్క చూస్తున్నారు.
ఈ చలానా లేదు.
కానీ ఒక డ్రైవర్ అనేది ఎవరు పట్టించుకోవాలా మాకు.
ముందు ఫైన్లు అనేది చెక్ చేసేది లేదు.
మరి ఇప్పుడు
ఈ ప్రభుత్వం అని చెప్పేది మరీ మోసం అండి ఇది. చాలా అన్యాయంగా ఉంది ఇది.
ఓకే అన్న, ఇప్పుడు మరి పోయిన ప్రభుత్వంలో మిమ్మల్ని గౌరవంగా చూసుకున్నారా లేదు జగన్?
హ్యాపీగా చూసారండి. బండ్లు అనేది ఎవరు మాకు ఇబ్బంది లేకుండా పోతా ఉన్నాం. అది ఏమున్నా ఏమి లేకపోయినా కూడా అన్ని ఆల్ ఫోర్స్లోనూ ముందర ఒక టికెట్ ఉన్నా కూడా అప్పుడే ఫోటో తీశారు.
మీ పేరన్నా?
నా పేరు సిద్ధయ్య.
రైట్, చాలే.